హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి క్యాబేజ్ కర్రీ అండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా చేసేస్తాను. మీకోసం వీడియో అయితే తీసానండి, చూసేయండి వీడియో. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక 2 సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. క్యాబేజ్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకోసం అని చెప్పేసి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ ఇలా ఫ్రై అయిపోయాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలు అయితే వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను క్యాబేజ్ వచ్చేసి ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. పావు కేజీ కన్నా ఎక్కువ ఉంటుంది, ఒక 400 గ్రామ్స్ అలా ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి 2 ఆనియన్స్ 2 టమాటోస్ తీసుకున్నాను. చూసారు కదా, టమాటో కూడా బాగా మగ్గిపోయిందండి. ఇలా గుజ్జుగా అయితే అయిపోయింది. ఇప్పుడు చాప్ చేసిన క్యాబేజ్ని అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్యాబేజ్ వేసేసుకున్నాక పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేయకుండా ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వడానికి కోసం మూత అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, మూత తీసి చూసానండి. దీంట్లోనే ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుందామండి. వాటర్ వేయడం వల్ల బాగా ఉడుకుతుందండి, అందుకోసమని. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత మూత అయితే తీసి మళ్ళీ కలుపుకుంటున్నానండి. బాగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇలా అడుగంటకుండా బాగా అయితే కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది, క్యాబేజ్ కర్రీ. నేనైతే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.